చీమలు కూడా చేరని చిట్టడవుల్లో, కాకులు కూడా చేరని కారడవుల్లో దాక్కున్న నక్సల్స్ను ఏళ్ల తరబడి వెతికి, మాట్లాడి, ఒప్పించి, చివరికి లొంగదీశారు. ఆయుధాలు పక్కన పెట్టి ప్రజల జీవన స్రవంతిలో మళ్లీ కలవడానికి ముందుకొచ్చారు. ఆపరేషన్ కగార్ విజయవంతమైంది. నక్సల్స్ ఎందుకు తుపాకీ పట్టారు? సమానత్వం కోసం, అన్యాయం మీద పోరాడతామని నమ్మి మొదలుపెట్టారు. చివరికి ఆ మార్గం సరైంది కాదని గ్రహించి ఆయుధం వదిలారు. అదొక పెద్ద పోరాటం, అంతర్గత పోరాటం. కానీ ఇక్కడ నా ఒక చిన్న విజ్ఞప్తి. అదే కగార్ ధైర్యం, అదే కగార్ నిబద్ధత మన సమాజాన్ని వ్యసనాలతో, మోసాలతో, చీకటితో నాశనం చేస్తున్న వారిపై చూపిస్తారా? రౌడీలు, మాఫియాలు, చట్ట వ్యతిరేక వ్యాపారాలు నడిపే పెద్దలు, వీళ్లను పట్టడం కష్టమేమిటి? లేక వీళ్లు మీ వాళ్లేనా? సిగరెట్లు తయారు చేసేవారు, మద్యంతో సంపద కట్టేవారు, డ్రగ్స్తో యువతను చీకటిలో తోసేవారు, ఇవన్నీ యాంటీ సోషల్స్ కాదా? వీళ్ల మీద ఆపరేషన్ ఎందుకు కనిపించదు? కాంట్రాక్ట్లు, కమిషన్లు, అప్పులు ఎగ్గొట్టేవాళ్లు, మళ్లీ మళ్లీ అదే ముఖాలు, అదే ఆటలు. మరి ఎన్నికల సమయంలో ఓట్లు కొనే డబ్బు, ఓట్లు కొనడానికి పోసే మద్యం, ఇది ప్రజాస్వామ్యానికే కత్తిపోటు కాదా? దొంగతనం, వ్యభిచారం, దౌర్జన్యం, మూఢనమ్మకాలు, పాత సమాజపు చెడులు, ఇవన్నీ ఆపడానికి చట్టం ఎందుకు లేచిరాదు? డియర్ మినిస్టర్, వీళ్ళు నక్సల్స్ కాదు, అర్బన్ నక్సల్స్ కూడా కాదు. సొంత లాభాల కోసం సమాజం నాశనం చేస్తున్న అసలు దేశద్రోహులు. పార్టీ నిధుల కోసం వీళ్ల వ్యాపారాలకు అనుమతులు ఇవ్వకండి. కంటికి కనిపించే ఈ నేరాలను దయచేసి ఆపండి. ఇదే నా విజ్ఞప్తి. ఈ పదాలు వ్రాసింది తమ్మినేని అక్కిరాజు, హైదరాబాద్. మీరు వింటున్న ప్రతి పదం మీ హృదయాన్ని తాకితే, ఇలాంటి మరిన్ని భావోద్వేగమైన, ఆలోచింపజేసే వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.